స్పందన, స్పందన లేగు. స్పందన, 3 నెలలు కనపడితే చచ్చిపోతా. 3 నెలలే కదా. నేను నిన్ను మోసం చేయలేదే. నా అంత ఓపిక లేకపోతే ఎలాగా? ఎన్ని కలలు కన్నానే నీతో ఇంకో 50 సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు, నేను, మన పిల్లలు సడన్గా కనపడి అభినవ్ ఐఏఎస్ అందాం అనుకున్నానే. ఎంతలోనే అంత ద్వేషమా నీకు? నేను కొంచెం దూరం వెళ్ళాను, నువ్వు అందనంత దూరం వెళ్ళిపోయావు. మా అమ్మ కూడా నన్ను ఎప్పుడైనా ఏడిపించలేదే. స్పందన, నా కోసం ఒక్కసారి లేవే ప్లీజ్. కోపం తీరిందా? నా వల్ల కావట్లేదే, ఓర్చుకోలేకపోతున్నానే. నువ్వు లేకపోతే ఈ కలెక్టర్ ఎందుకు? అసలు నువ్వే లేకపోతే ఇంక నేనెందుకు? స్పందన,
స్పందన లే, ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళావు, ఏం తాగేసి వచ్చావే?
చాలా నీరసంగా ఉందని బూస్ట్ తాగా.
మా నాన్నగారు వస్తున్నారేంటి?
డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా? నాకు కూడా వచ్చు. నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా. ఎవరికైనా చెప్తే నేను చచ్చినంత తొట్టు. అర్జెంటుగా వాడిని రమ్మనండి.
ఏమైంది నా కోడలికి?
నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి.
Hello.
For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Please do subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.